రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. చెలులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా. చెలులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా. ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. రమణులందరూ వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. రమణులందరూ వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఇది మీకు ఆహ్వానం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అబ్బాయి పెళ్ళికి ఇది మీకు ఆహ్వానం. ఆహుం ఆహుం. పసిడి మనసులతో పసుపును స్పృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపును స్పృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చగా నూరేళ్ళు పరడిల్లా మాని. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చగా నూరేళ్ళు పరడిల్లా మాని. ఆహుం ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదులు శుభమాని పలుకుచు సుందరాంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదాలు శుభమాని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం ఆహుం.
దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు ఇచ్చి పైకి లేపండి. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు ఇచ్చి పైకి లేపండి. ఆహుం ఆహుం. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం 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 ఆహుం.